Hi hello friends friends water అనేవి అలా పోతూ ఉన్నాయి. ఇదిగోండి పైపు గుండా దూరంగా ఉన్న పొలం దగ్గరికి వెళ్తూ ఉన్నాయి వాటరు. సో ఫ్రెండ్స్, మనం చెట్లు చూద్దాం. మొన్న పందులు తిరిగేస్తాయని చెప్పేసి నాటిన మొక్కలకి సెక్యూరిటీ చేశాను అనమాట. చూడండి, ఇది జ మామిడి చెట్టు. మామిడి చెట్టు ముట్టి నాటాం కదా, కొంచెం ఆకులు అనేవి పెద్దగా అయ్యాయి. సో చూడండి, ఆకులు అనేవి కొంచెం పెద్దగా అయినాయి. సో దీన్ని కాపాడుకోవాలి. ప్రతి ఒక్క చెట్టు ఈ వర్షానికి బాగా మొలిచాయి. సో జామ చెట్టుకు కూడా జామకాయలు చూడండి ఎలా కాస్తాయో, చిన్న చిన్న పిందెలుగా ఉన్నాయి జామకాయలు అనేవి. చూడండి, ఇక్కడ ఒక నిమ్మ చెట్టు అనేది ఉంది. నిమ్మ చెట్టు కూడా చక్కగా ఉంది. సో ఫ్రెండ్స్, మొన్న మేము నాటిన స్వరిత్తనాలు బీరిత్తనాలలో చూడండి ఫ్రెండ్స్, స్వరిత్తనాలు బీరిత్తనాలు నాలుగు పక్కల నాలుగు మూలలో నాటితే మూడు దిక్కలు మొలిచాయి, ఇంకో దిక్కు మొలవలేదు. సో ఇవి పందులు తొక్కడం వల్ల ఏ వీటికి సెక్యూరిటీ ఏర్పాటు చేశారనమాట. చుట్టూ కర్రలు బాతేసి కొంచెం తీగ అనేది కట్టాను. అప్పుడు అట్లా దూరకుండా ఉంటాయి పందులు వచ్చినప్పుడు. పందులు ఒకటి రెండు రావు కదా, వస్తే ఒక పంది గుంపే వస్తుంది. సో దాని నుంచి సెక్యూరిటీ రావడం కోసం కంచె కట్టడం జరిగింది. సో చూడండి, ఇలాంటి ఏడు పాదులు ఉన్నవి. ఇదిగోండి, వీటికి కింద కట్టాను, మళ్ళీ పైన కర్రలు ఊడిపోకుండా కట్టేసాను. సో దూరం అని నమ్మకం. సో ఇక్కడ కూడా అలాగే చేశాను ఫ్రెండ్స్, మూడో పాది దగ్గర. ఫ్రెండ్స్ ఇదిగోండి నాలుగో పాది. నాలుగో పాది దగ్గర చెట్లు అనేవి చక్కగా మొలిచాయి. ఆ పై పక్క నాటిన చెట్లు మొలవలేదు, ఈ రెండు పక్కల నాటినవి మొలిచాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ పక్క ఒక రెండు చెట్లు, ఈ పక్క ఒక విత్తనం అనేది మొలవడం జరిగింది. సో తర్వాత చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చూడండి, ఈ పక్క ఒక పక్క మొలిచింది, ఆ పక్క ఒకటి మొలిచింది. చివరికి లాస్ట్ పాది దగ్గరకు వస్తే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొలవడం జరిగింది. ఇక్కడ ఒక మొక్క అనేది మొలిచింది, అక్కడ మూడు మొక్కలు మొలిచాయి. ఇంకా రెండు పక్కల మొక్కలు అనేవి రాలేదు. సో రేపు వాటర్ అనేది పోయాలి వీటికి చక్కగా. దీనికి కంచె అనేది ఇంకా కట్టలేదు, ఓన్లీ కర్రల బాతి పెట్టాను. సో నెక్స్ట్ టైం కర్రలు బాగా తీగ అనేది చుట్టాలి దీనికి.
ఫ్రెండ్స్, ఇక్కడ నాటాం కదా, నాటిన మామిడి ముట్టి అనమాట. మామిడి ముట్టి ఎగిరేసింది చూడండి. ఇదిగోండి పొర్లు ఉంది కదా, ఇది రెండు ఇగుర్లు అనేది పెట్టింది. ఇదిగో ఇక్కడ కూడా ఒక ఇగురు అనేది వస్తూ ఉంది. సో ఇక్కడ పందులు అడుగులు వేసి తొక్కేసాయి. సో దానికి కూడా సెక్యూరిటీ రేపు చేయాలి. సో అలా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే రైతులు ఎదుర్కొనే ప్రధాన సమస్య పందుల బెడద ఎక్కువగా ఉంటుంది. వాటిని పోరకాడుతూ ఉంటారు, ఎప్పుడు చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పిందులుగా ఉన్నాయి జామకాయలు అనేవి, చిన్న చిన్న పిందులుగా ఉన్నాయి. ఇవి పెద్దవడానికి దాదాపు ఒక ట్వంటీ డేస్ టైం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్, జై జవాన్. Bye friends, bye friends.